నమస్తే, welcome to పొలిటెంట్ మీడియా. భక్తి భాస్కర చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రి జగద్గురు పీఠం చైర్మన్ వారసురాలు మైలవరపు నాగమణి గారు ఉన్నారు. మరి అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, ముందుగా మీకు Sankranthi పండుగ శుభాకాంక్షలు.
చాలా సంతోషం నాన్న. అలాగే మన భక్తి భాస్కర ఛానల్ని వీక్షించే ప్రేక్షకులందరికీ Sankranthi శుభాకాంక్షలు.
అమ్మ, ఇప్పుడు Sankranthi అనగానే ఇప్పుడు మనకి ఇందాక వీడియోలో మనం తెలుసుకున్నాం, భోగి పండుగ గురించి తెలియజేశారు.
అవునవునవును.
అయితే Sankranthi రోజున్న ప్రత్యేకత ఏంటి? అదేవిధంగా ఎక్కువ చెప్తూ ఉంటారు పితృకార్యాలకి Sankranthi రోజు చేస్తే మంచి ఫలితం ఉంటుందని అంటూ ఉంటారు.
అవునవును.
దాని గురించి తెలియచేయాలమ్మా.
అవును.
ఆ రోజు చేయవలసిన నియమాలు అనుకోవచ్చు, ఏ విధంగా Sankranthi పండుగ అంటూ మనం పాటించాలంటారు?
చాలా అవునవును. అవునవును. అందుకే దీన్ని పెద్దల పండగ అని కూడా పిలుస్తారు కదా!
అవును.
కదా! అందుకని ఈ రోజునమ్మా గత రోజునే మనం భోగి రోజున తలంట్లు, కార్యక్రమాలు ఇవన్నీ అయిపోయినాయి కదా! బొమ్మల కొలువు తీర్చుకోవటం ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి ఈ రోజున కూడా ఉదయాన్నే మామూలుగా స్నానాలు కార్యక్రమాలు అవి చేసేసిన తర్వాత పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కొత్త బట్టలు కొని ఉంచుతారు రెడీగా. ఉంచితే బట్టలు పెద్దవాళ్ళు చిన్న పిల్లలకి ఇస్తారు. ఇచ్చినప్పుడు వాళ్ళు స్వీకరించి పెద్దవాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకుంటారు. ఆశీస్సులు తీసుకుని ఈ బట్టలు కట్టుకుని వాళ్ళు వచ్చిన తర్వాత ఈ రోజున మనం విశేషంగా చేయవలసింది పొంగలి. అందుకే పొంగలి అని మనం విశేష కూడా చెప్పుకుంటూ ఉంటాం కదా!
అవును.
ఈ పొంగలి పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే ముందు పాలు పెడతారు. ఇత్తడి గిన్నెలో పాలు పెడితే అవి 3 సార్లు పొంగొస్తే అందరూ కలిసి నమస్కారం చేసుకుంటారు.
ఆహా!
ఎందుకంటే భగవంతుడికి నిదర్శనం. ఇట్లా పాలు పొంగినట్టు మా సంసారం కూడా చక్కగా పొంగాలి, సలక్షణంగా సుఖంగా ఉండాలని కోరుకుంటూ దండం పెట్టుకుంటారు. దండం పెట్టుకున్న తర్వాత ఈ బియ్యం కడిగి ఉంచుతారు నాన్న. ఉంచినప్పుడు ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో అందరూ తలో పిరికుడు ఆ పాలు పొంగే దాంట్లో వేస్తారు. నమస్కారం చేసుకుని వేస్తారు. వేసిన తర్వాత పొంగల్ తయారవుతుంది. ఈ పొంగల్ని మనం భగవంతుడికి నైవేద్యం పెట్టుకోవాలి. విశేషంగా అది భగవత్ కార్యక్రమం. ఇంట్లో పూజాది కార్యక్రమాలు, లేకపోతే మళ్ళీ గుళ్ళల్లోకి వెళ్ళటం, గుళ్ళల్లో అర్చనలు చేసుకోవటం, ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళ ఆ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. విశేషంగా ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా పితృకార్యం మటుకు తప్పకుండా చేసి తీరాలమ్మ. ఎవరైతే మీ ఇంట్లో గతించి ఉన్నారో వాళ్ళకి పితృతర్పణాలని తప్పకుండా ఇచ్చి తీరాలి. అందుకే దీన్ని పెద్దల పండగ అని కూడా పిలుస్తారు.
అవును.
కాబట్టి గుర్తుపెట్టుకుని, అంటే మీరు తద్దినాలు పెట్టినా, లేకపోతే ప్రతి సంవత్సరం మనం తద్దినం అని పెడతాం కదా, అది పెట్టినా, లేకపోతే నెలమాసికాలు చేసినా, లేకపోతే మధ్య మధ్యలో మీరు తెప్పల్లాంటివి వదులుకున్నా, ఎవరు ఏది చేసినా కూడా Sankranthi రోజున తప్పకుండా పితృకార్యం ఆచరించి తీరాలి.
అంటే కొన్ని రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే దసరా పండుగ ముందు ఇలాంటి పెద్దలకి చేస్తూ ఉంటారు.
ఇది
కానీ Sankranthi కి కూడా ఆహా!
కొంతమంది శివరాత్రి చేస్తారు. కొందరేమో ఏదన్నా అట్లా రకరకాలుగా ఉంటుంది. కానీ ఎవరైనా ఏ ఆచార పద్ధతిలో ఉన్నా, ఏ ప్రాంతం వాళ్ళైనా తప్పకుండా ఈ సంక్రాంతికి మనం పితృతర్పణ కార్యక్రమాలు చేసి తీరాలి.
పద్ధతి, ఆచారం.
ఎందుకు అంటే అమ్మా, ఇప్పుడు మనకి స్వామి ఏం చేశారంటే దక్షిణాయనంలోకి వచ్చారు. ఈ దక్షిణాయనం నుంచి మళ్ళీ ఉత్తరాయణంగా ప్రవేశం చేస్తారు.
అవును.
అందుకే ఉత్తరాయణ పుణ్యకాలం అని అంటారు Sankranthi కదా. ఇప్పుడు ధనుర్ సంక్రమణం అయిపోయి మకర సంక్రమణలోకి ప్రవేశిస్తారు స్వామి. మళ్ళీ పైన ఇటు సాగుతూ ఉంటుంది ఉత్తరాయణంలోకి. కాబట్టి ఇప్పుడు దక్షిణాయనంలో గతించిన వాళ్ళు ఉంటారు.
అదే.
6 నెలలు అది, 6 నెలలు ఇది కదా నాన్న మనకి. దక్షిణాయనంలో చనిపోయిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే స్వర్గద్వారాల దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు.
అదే.
ఎప్పుడు స్వర్గద్వారాలు తీస్తారా, మనం ఎప్పుడు లోపలికి ప్రవేశిద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఈ రోజున కరెక్ట్గా అదే రోజు. కాబట్టి ఎవరైతే గతించి ఉన్నారో ఒకవేళ వాళ్ళకి ఈ రోజున మనం పితృతర్పణాలు కూడా ఏర్పాటు చేసేసాం అనుకోమ్మా, ఈ తర్పణాలు కూడా తీసుకుని వెళ్తారు కదా.
అవును.
కాబట్టి తప్పకుండా పితృతర్పణాలు అనేవి ఈ రోజున తప్పకుండా చేసుకుని తీరాలి ఎట్టి పరిస్థితుల్లోనూ. తర్వాత పితృతర్పణాల కార్యక్రమాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత బట్టలు తీసుకోవటం ఇవన్నీ, సాయంత్రం పూట మళ్ళీ మనం బొమ్మలు కొలువు పెట్టుకుని ఉన్నాం కదా.
3 రోజులు పెట్టాలమ్మా బొమ్మల కొలువు?
ఈ 4 రోజులు ముక్కను కూడా ఆ రోజున కూడా మనకి హారతది ఇచ్చిన తర్వాత తెల్లారి మళ్ళీ మంగళవారమా శుక్రవారమా చూసుకుని అప్పుడు బొమ్మల కొలువు తీసుకోవాలి.
4 రోజులు ఉండాలి అవి. తీయాలి. ఆహా.
ఏదైనా అంతే పూజా విధానం పద్ధతి కానీ, ఎందుకంటే వేడికే కదా ఉంచుకోవటంలో. పండగల పూట ఇంత సర్దుకుని తీయబుద్ధి కాదు, చక్కగా అందంగా చేసుకుంటాం కదా విజువల్గా కూడా, అందుకని తీయబుద్ధి కాదు.
అవునండి. <chuckles>
కాబట్టి ఈరోజు కూడా సాయంత్రం పూట బొమ్మలకి హారతి ఇచ్చుకోవటం, ఏమ్మా మళ్ళీ పేరెంటాళ్ళని పిలుచుకోవటం, వాయినాలు ఇచ్చుకోవటం, ఇవన్నీ కూడా Sankranthi పండుగ రోజున మనం తప్పకుండా చేసుకుని తీరుతాము. తర్వాత వివిధ దేవాలయాలకు వెళ్ళి అర్చనాది కార్యక్రమాలు చేసుకోవటం. ముఖ్యంగా ఏంటమ్మా, మనకి కొత్త పండగ వస్తుంది కాబట్టి దాన ధర్మాలు. ఇప్పుడు పితృకార్యం చేస్తాం కదా, పితృకార్యానికి దాంట్లో భాగంగా పితృల్ని తలుచుకుని ఒక్కో చోట మోయినంటారు, ఒక చోట స్వయం పాకం అంటారు కదా.
అవును.
ఒక బ్రాహ్మడికి ఆ రోజుకి భోజనానికి ఏమేం కావాలో అవన్నీ సర్ది దానం ఇవ్వటం, మోయినిచ్చుకోవటం, పెద్దవాళ్ళని స్మరించుకుంటూ వస్త్రదానం చేయటం. అలాగే ఈ రోజున విశేషంగా చేయవలసిన దానం ఏంటంటే గుమ్మడి పండు. గుమ్మడి పండు దానం చేసుకోవటం. ఎందుకంటే గుమ్మడి పండు మనకి సంతానానికి నిదర్శనం అది.
అదే.
కాబట్టి గుమ్మడి పండు దానం చేసుకోవటం. మీ శక్తి కొద్దీ అమ్మ ఏముంటే అవి ఎక్కువగా ధాన్యము, తర్వాత ఏంటంటే మినువులతో తయారు చేసిన పదార్థం అంటే గారెలు కానీ, ఆ మినపసున్ని లాంటిది కానీ ఏదైనా తప్పకుండా తిని తీరాలి అంటారు ఈ 3 రోజులు.
ఆ రోజు ముఖ్యంగా.
మినుములతో చేసినవి. దానికి కూడా యమధర్మరాజుకి అది ప్రీతికరమైన, తింటే ఆ దోషాలన్నీ పోతాయని కూడా మనకి పెద్దలు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి గారెలు తప్పకుండా తిని తీరాలి. మీరు కనుమ రోజున, భోగి రోజున కానీ, లేకపోతే 3 రోజులు చేసుకోండి, ఓ రోజు మినపసున్ని చేసుకోండి. అలా మినుములతో సంబంధించిన చేసుకోవాలి. తర్వాత ఈ రోజున తిలలతో కలిపిన నీళ్లుంటాయి, జలాలు, శివుడికి అభిషేకం చేయటం కూడా చాలా మంచిది.
అభిషేకమా?
ఎందుకంటే నువ్వులు కూడా చాలా ప్రధానమైనవి కాబట్టి అది కూడా చేసుకోవచ్చు.
అంటే నువ్వులంటే తెల్లయమ్మా లేకపోతే ఏవైనా పనికొస్తాయి అభిషేకానికి?
ఏవైనా పనికొస్తాయి. ఏవైనా పనికొస్తాయి. ఏవైనా చేసుకోవచ్చు, తప్పు లేదు. మీ దగ్గర ఏది శక్తి ఉంటే అది. ముఖ్యంగా దానాల పండగను కూడా అంటారమ్మ దీన్ని. పితృకార్యాల పండగ, పెద్దల పండగ, దానాల పండగ, ఇట్లా రకరకాలుగా అంటుంటారు. మనకి భోగి రోజునంటే చాలా విశేషంగా ఏంటంటే కోడి పందాలు, గాలిపటాలు, గంగిరెద్దుల వాళ్ళు, ఆ తర్వాత హరిదాసులు, తర్వాత ఈ కబడ్డీ ఆటలని, రకరకాల ఆటలు పోటీలు జరుగుతుంటాయి.
పోటీలు జరుగుతూ ఉంటాయి కొన్ని ఊర్లలో.
అన్నిటికీ మన మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలోనే, గ్రామ స్థాయిలో కానీ పోటీలు పెట్టడం, వాళ్ళకి బహుమతులు ఇవ్వటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎద్దుల పందాలు ఇవన్నీ చక్కగా పెడుతూ ఉంటారు. ఈ 3 రోజులు సరదాగా జరిగే అద్భుతమైన పండగ ఇది. కాబట్టి Sankranthi చాలా గొప్పది. పితృకార్యాలకి పెట్టింది పేరమ్మ.
అవునండి.
కాబట్టి ఇవన్నీ సూచనలు తీసుకుని చక్కగా పితృతర్పణాలు ఇచ్చుకుంటారని కోరుకుందాం.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.